మేడ్చల్ జిల్లా కాప్రా జీహెచ్ఎంసీ పరిధిలోని చెత్త డంపింగ్ ఆపాలని ఇబ్బంది పడుతున్న కార్మికులు. ఈ సందర్భంగా పలువురు కార్మికులు మాట్లాడుతూ గత కొన్ని సంవత్సరాలుగా ఇక్కడ చెత్త డంపింగ్ చేస్తున్నామని, ఇప్పుడు ఇక్కడ డంపింగ్ చేయవద్దని చెప్పడంతో ఇబ్బందులు పడుతున్నామని, కరోనా సమయంలో ఎన్నో సేవలు చేశామని, 4 రోజుల నుంచి ఇంటి యజమానులు చెత్త తీసుకువెళ్లాలని ఫోన్ల మీద ఫోన్లు చేస్తున్నారని, ఇదంతా కొంతమంది బడాబాబులు వెనక ఉండి నడిపిస్తూ తమను ఇబ్బంది పెడుతున్నారని, ఇక్కడ చెత్త వేయకుండా అడ్డుకుంటున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. ఇప్పటికైనా అధికారులు, ప్రజాప్రతినిధులు స్పందించి తమ సమస్యను పరిష్కరించాలని కోరారు.
మాకు ఇక్కడికి అధికారులు వచ్చేసి న్యాయం చేయాలి, చేయాలి. వచ్చేసి అధికారులు వచ్చేసి న్యాయం చేయాలి, చేయాలి. అధికారులు వచ్చేసి ఇక్కడ న్యాయం చేయాలి, చేయాలి. మాకు గతంలో ఉన్న ప్రభుత్వం ఇక్కడ డంపింగ్ యార్డ్ 12 ఏళ్ల కింద డంపింగ్ యార్డ్ కేటాయించింది.
4 రోజులు కాప్రా సర్కిల్ సాకెట్ కాలనీ వాసులు అధికారులు వచ్చి మూసివేయడం జరిగింది. మేము ఇంటింటికి చెత్త తీసి పోసే పాయింట్ ఇదే. ఇప్పుడు అదే బంద్ ఉంటే మేము ఇంటింటికి చెత్త తీసి ఎక్కడ పోస్తాం? మాకు ప్లేస్ లేదు, వేరే డంపింగ్ ఇట్లా లేదు, వేరే డంపింగ్ కూడా అలౌ లేదు మాకు. కాలనీ వాసులు చెత్తకు రాలేదు ఎందుకని మాకు ఫోన్ చేస్తున్నారు. ఫోన్ చేసే వాళ్ళకు సమాధానం చెప్పలేక మేము ఇక్కడ డంపింగ్ బంద్ పెట్టని చెప్పలేకపోతున్నాం. వారు ఏమంటారంటే మీరు చెత్తకు వస్తేనే మీకు ఈ జీతం నెల జీతం ఇస్తాము, ఇప్పుడు ఆఫ్ చేస్తామని చెప్తున్నారు వాళ్ళు. ఇప్పుడు మేము చెత్త డంపింగే బంద్ ఉంటే మేము చెత్త తీసి ఎక్కడ పోస్తామన్నా? ఇప్పుడు ఈ రామ్కి సంస్థ వల్ల మేము ఈ ఇబ్బంది పడుతున్నాం. వాళ్ళు ఎక్కడెక్కడి నుంచో బండ్లు తెచ్చి ఆర్సీఎఫ్సి బండ్లు, పెద్ద డీసీఎంలు అవన్నీ తెచ్చి ఇక్కడ పోస్తున్నారు. వాళ్ళు పోయడం వల్ల మా బండ్లు పోయడానికి వీలు లేక ఇక్కడ ట్రాఫిక్ జామ్ అయ్యి కాలనీ వాళ్ళు ఇబ్బంది పడి వాళ్ళు వాళ్ళ బాధలు తెచ్చి ధర్నా చేసి డంపింగ్ యార్డ్ని మూసివేయడం జరిగింది. ఇప్పుడు వాళ్ళు చేసిన తప్పుకి మేము ఇక్కడ బలైపోతున్నాము.
120 బండ్లు మొత్తం లైన్లో ఉన్నాయి. ప్రతి ఒక్క కార్మికుడు పనిచేసుకునేందుకు రెడీ ఉన్నాము. కాకపోతే ఏంటంటే జిహెచ్ఎంసీ కార్మికులు అధికారులు ఇక్కడికి వచ్చేసి ఇప్పటికైనా మా మీద దయించి ఈ డంపింగ్ పాయింట్ని మాకు ఏర్పాటు చేసి ఇప్పటికైనా బండ్లు కాల్ చేపించినట్టు చూడాలని కోరుకుంటున్నా. కాలనీ వాసులకు కూడా రిక్వెస్ట్ చెప్తున్నా, ఎందుకనంటే మీరు అడగడంలో కూడా తప్పులేదు డంపింగ్ చేసామని, కానీ మాకెందుకనంటే మేము మా ఇళ్ళలో చెత్త తీసుకొస్తలేము, మీ కాలనీలో చెత్త తీసుకొచ్చా మేము ఇక్కడ వేస్తున్నాము. మీ కాలనీలలో కరోనా టైంలో కూడా రోగాలు వస్తే నొప్పి వస్తే కూడా మేము బాధలు భరించుకొని ఇంత సేవ చేసినాము. మరి అప్పుడు లేని బాధలు ఇప్పుడు ఎందుకు వస్తున్నాయి మరి? సరే, ఇప్పుడు ఒక సిస్టమేటిక్ చేద్దాము. మేమేమో డబ్బులలో పోస్తాం, ఒక్క బండి కూడా కింద పడకుండా పోస్తామని మేము కూడా గ్యారంటీ ఇస్తున్నాము. మాకు ఇంకొక అవకాశం ఏమని అంటున్నాము ఏంటంటే ఒక్క బండి కూడా కింద పడితే నెక్స్ట్ సారి ఇక్కడ డంపింగే తీసేయమని అంటున్నాము. ఇంకొకటి ఏంటంటే మెయిన్ మేజర్ పాయింట్, మాకు వేరే డంపింగ్ యార్డ్ దొరికేటట్టు చూసుకునేదాకా ఇక్కడ డంపింగ్ యార్డ్ మాకు ఇడవాలని కోరుకుంటున్నాము. అందరికీ విజ్ఞప్తి చెప్పేసేది ఇక్కడే మెయిన్.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.